నమస్తే, నేను మీ సతీష్. తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఈ రోజున దర్యాప్తు సంస్థల్ని అడ్డుకునే విధంగా ఉన్నాయి అన్నటువంటి కొన్ని విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ప్రధానంగా ఈ కేసులో అనేక అవకతవకలు జరిగాయి అనేటువంటి దానిపైన సుప్రీంకోర్టు నియమించినటువంటి SIT చేస్తున్నటువంటి దర్యాప్తులో ఆ దర్యాప్తును అడ్డుకోవాలని వైవి సుబ్బారెడ్డి హైకోర్టును ఆశ్రయించడం, ఈ పరిణామాలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ప్రధానంగా కల్తీ నెయ్యి వ్యవహారంలో అసలు కల్తీ అనేదే జరగలేదు, మేమున్నప్పుడు అన్ని సక్రమంగానే జరిగినాయి, ఇదంతా కూడా కేవలం రాజకీయ కక్షతోటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరోపణలు అని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. మరి ఈ కేసు దర్యాప్తులో మేము దర్యాప్తు చేస్తున్నాం కదా, మీ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వండి అని వైవి సుబ్బారెడ్డిని CBI వాళ్ళు అడిగితే మా బ్యాంక్ డీటెయిల్స్ తీసుకోకుండా అడ్డుకోండి అంటూ హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు కూడా ఉన్న సమాచారంతో దర్యాప్తు చేయండి అంటూ దర్యాప్తు సంస్థలకి ఆదేశాలు ఇవ్వటం ఎలా చూడాలి?
చాలా దురదృష్టకరమైన పరిస్థితి నడుస్తుందండి ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ. ఎందుకంటే ఎవరు ఏంటి ఎప్పుడు ఎలా చెప్తున్నారో ఏమో అర్థం అవ్వట్లేదు. అక్కడ స్పష్టంగా సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా చేశాడు. అక్కడ నెయ్యి, నాసి రకమైన నెయ్యి, కల్తీ నెయ్యి అక్కడ ప్రసాదాల్లో వాడటం జరిగింది అనేటువంటిది ల్యాబ్ రిపోర్ట్లు వచ్చినాయి. దానికి సంబంధించి కొన్ని అరెస్టులు కూడా జరిగినాయి. మరి అప్పుడు చైర్మన్గా ఉన్న సుబ్బారెడ్డి, తర్వాత కాలంలో కరుణాకర్ రెడ్డి, వీడు పూర్తిగా బాధ్యత వహించాలి. దానికి సంబంధించిన లావాదేవీలు ఏమైనా జరిగినాయేమో, ఆ సొమ్ము ఎవరి అకౌంట్లో కన్నా చేరిందేమో అనేటువంటి వాళ్ళకి అటువంటిది ఏమీ జరగనప్పుడు, వాళ్ళు తప్పు చేయనప్పుడు వాళ్ళ అకౌంట్లు తనిఖీ చేస్తే ఏంటంటే నొప్పి. ఇది కదా ప్రశ్నించాలి కోర్టు వాళ్ళని. మీరేం చేయనప్పుడు మీకేంటి అభ్యంతరం అని చెప్పాలి, అడగాలి, చేసుకునేవ్వండి అని చెప్పాలి. అది కాకుండా మీ దగ్గర ఉన్న సమాచారం చాలంటే మరి చాలా దురదృష్టం అండి ఇది. అంటే న్యాయస్థానాలు కూడా కొద్దిగా, అంటే మీరు చెప్పిన సమాచారం ఆధారంగా చెప్తున్నాడు, మొన్న మధ్య పేపర్లో వచ్చింది దాని మీద. ఇది ఎంతవరకు సబబు అనేటువంటిది మనం ఈ దేశంలో మీరు ఎవరినైనా శిక్షించవచ్చు, శిక్షించగలరు. ఈ దేశంలో ఎలాంటి కేసైనా దర్యాప్తు చేస్తారు, పరిష్కారం చూపిస్తారు దర్యాప్తు సంస్థలు. ఒక్క జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అంటే అతను డైరెక్ట్గా లేకపోయినా అతను సంబంధించి కొన్ని ఉంటాయి. ఈ దేశంలో ఏ ప్రాంతంలో ఎలాంటి స్కాము స్కీము చేసినా మీరు ఏమీ నిరూపించలేరు, వాళ్ళని ఏమీ చేయలేరు. మీరు కళ్ళ ముందు దొరికేస్తే కూడా మీరు ఏం చేయలేరు. ఎందుకంటే అతను సంపాదించిన అక్రమ సంపాదన, దోపిడీ చేసిన సొమ్ము లక్షల కోట్లు ఉందండి. అది ఎవరైతే దర్యాప్తుల్లోనూ తీర్పుల్లోనూ రకరకాల మార్గాల్లో ప్రభావితంవంతంగా ఉంటే ప్రభావితం చేయగలుగుతారో వాళ్ళందరినీ కొనేసుకున్నాడు. ఏమనుమానం లేదు. దర్యాప్తు సంస్థలు కూడా ఏదో నామకాహ్యాలు ఉంటారు వాళ్ళు, మామూలుగా ఎందుకు వచ్చిన గొడవరా బాబు అనుకుంటారు వాళ్ళు. ఆ రేంజ్లో ఉంది. కాబట్టి మీరు ఏదన్నా జగన్కి వ్యతిరేకంగా వస్తే మీకు పెద్ద పండగే, అదొక వింతే. లేకపోతే అతను విదేశాలకు వెళ్తా CBIకి తప్పుడు నెంబర్ ఇస్తాడా, ఫోన్ నెంబరు, దాని మీద ఏమైనా చర్యలు ఉన్నాయా? అతనికి అనుమతి ఇచ్చిన కోర్టు ఏం చేస్తుందండి? CBI ఏం చేస్తుంది?
అతను తక్షణం దిగిన వెంటనే అరెస్ట్ చేయమని చెప్పాలి. నిన్ను నన్ను అలా వదిలేస్తారు వీళ్ళు, దానికి సంబంధించి నిన్ను నన్ను కూడా అలా వదిలేస్తా ఉంటే ఓకే. చాలా దారుణంగా ఉందని పరిస్థితి ఇది. ఎందుకంటే మరి ఏం చూసి అతను రూపురేఖ లావణ్యాలు చూసి ఏమన్నా వెసులుబాటు ఇస్తున్నారా, లేకపోతే అతను నిర్దోషి, అతను ఏం తప్పు చేయలేదు, నోట్లో వేలు పెడితే కొరకలేడంటే వదిలేండి, మొత్తం అన్ని కేసులు ఎత్తండి ఒకేసారి ఒక దెబ్బతోటి. లేనప్పుడు అతను ఖచ్చితంగా అతను డబ్బులకే లొంగారని అనుకోవాలి ఎవడైనా కానీ. చాలా బాధాకరం ఉండేది. మనం ఇది ఎలా ఉంటుందంటే సామాన్యుడిగా ఉన్నప్పుడు ప్రతి ఓడికి బాధ వస్తుందండి ఈ విషయాల్లో. నేను పదవులు వచ్చిన తర్వాత కొంచెం బొక్కలే అనుకుంటున్నారు, ఎందుకంటే పవర్ ఎంజాయ్ చేద్దాం వీళ్ళతో గొడవ గొడవ ఎందుకని. ఎందుకంటే ఇది తెగని విషయం, ఇది తెగి రకం కాదు. అటువంటిప్పుడు ఎందుకు మనం చెడ్డ అవ్వడం అనుకుని ఎవడికాడు నిరాశ నిస్పృహకు లోనవుతున్నారు. ఎప్పుడేం జరుగుతుందో మనకి ఎందుకు వచ్చిన గొడవ అన్నట్టు ఆ టైప్లో తీసుకొచ్చాడు. ఇప్పుడు వ్యవస్థలు అలాగే ఉన్నాయి, దర్యాప్తు సంస్థలు అలాగే ఉన్నాయి, ప్రభుత్వాలు అలాగే ఉన్నాయి, ప్రభుత్వాధినేతలు అలాగే ఉన్నారు. ఇక ఇతని విషయంలో ఎవడన్నా జగన్ అనవసరంగా తిట్టడం వేస్ట్, విమర్శించడం వేస్ట్ నాకు అనిపిస్తుంది. అలా
అంటే ప్రధానంగా ఈ కేసుకు సంబంధించి చూస్తే మొదటి నుంచి అటు Bhumana Karunakar Reddy కావచ్చు, పైకి వెళ్ళి
కరుణాకర్ రెడ్డి నోటుకొచ్చినట్టు మాట్లాడి అనేక అంశాల మీద అతను ఇప్పుడు వరకు అతను అరెస్ట్ చేయలేదు కదా. చాలా దారుణమైన ఎలిగేషన్ చేశాడు. అసలు ఎవరు కాపాడుతున్నారో అర్థం అవట్లేదు వీళ్ళని, ఏం జరుగుతుందో అర్థం అవట్లేదు. ఇది చాలా డిస్గస్టింగ్గా ఉందండి, చాలా నిరాశ నిస్పృహలు లోనవుతున్నారు. ముఖ్యంగా తెలుగుదేశం శ్రేణులు, కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పార్టీ శ్రేణులు చాలా నిరాశ నిస్పృహలు లోనవుతున్నారు. వాళ్ళకే ఒక వంతు జనం ఈ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ని వదిలేయటానికి సహించలేకపోతున్నారు. ఈ ప్రభుత్వం మీద ఏదైనా కోపం ఉందంటే అదే, మిగతా అంతా బ్రహ్మాండంగా ఉంది. వ్యవస్థలు కూడా అలాంటి తీర్పులు ఇస్తున్నాయి. అయితే మీకు ఇక్కడ ఈ సుబ్బారెడ్డి విషయంలో వీళ్ళు మహాపచారం చేశారు. వాళ్ళు ఎంత మొత్తుకున్నా మేము ఎంత హిందూ బంధువులం అన్నా చూడ్డానికి సుబ్బారెడ్డి మీద కొంతమంది సాఫ్ట్ కార్నర్ ఉంది, అయితే ఉండొచ్చు, మంచోడు అయితే ఉండొచ్చు. జగన్ చిన్నాన్నగా ఉండి జగన్ అరాచకాలకు వత్తాసు పలికి జగన్ ఆచరిస్తున్న మతానికి అతను వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ దానికి సంబంధించిన వాళ్ళు అయి ఉండి మోసం చేయకూడదు. అలాగా నువ్వు మనసా వాచ కర్మణ నువ్వు హిందూ ధార్మిక సంస్థకు నువ్వు చైర్మన్గా ఉన్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళు దానికి సంబంధించి ఉంటే కూడా నువ్వు దాన్ని తీసుకోకూడదు. జగన్ రక్షక గోవింద అని పాటలే పాడుతున్నప్పుడు నువ్వు అబ్జెక్షన్ పెట్టాలి. చాలామంది మనోభావాలు గాయపరిచేలాగా అక్కడ రేట్లు అన్నట్టు నీ ఇష్టం వేలం పాటల మాట్లాడి అది వీడియో బయటకు వచ్చింది. అంటే మీకు ఎంత చులకన భావం ఉందో. ధర్మారెడ్డి గళలుంగి చారలుంగి చారలు టీషర్ట్ వేసుకుని ఆడు సినిమాలో రోడీలో ఉన్నాడు, అప్పుడు ఈవోగా ఉన్నవాడు ఎంత అసలు డోకొచ్చిలో ఉండేవారు. ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు తిరుమల తిరుపతి దేవస్థానం పట్ల మీరు వ్యవహరించిన తీరు, మీ అకౌంట్లు తనిఖీ చేయాలంటే ఏంటి అభ్యంతరం?
మీరు చాలా పెద్ద మనుషుల సంఘంలో అయితే పర్లేదు, మీరు దొంగలు కదా, మీ మీద ఆరోపణలు ఉన్నాయి కదా, మీరు ఎందుకు తనిఖీ చేయకూడదు? ఈ లెక్కల్లో ప్రతి వాళ్ళది మొన్న సమాచారంతో చేసుకోండి అంటే ఏం దొరుకుద్ది ఎవరికన్నా? మీకున్న సమాచారం దర్యాప్తు చేయాలి కదా, అనేక అంశాలు బయటపడతాయి కదా. అంటే సోదికి వెళ్తే రంగు బయటపడినట్టు ఈ అకౌంట్కి వెళ్తే ఇంకోటి ఏదైనా బయటకు వద్దేమో భయమా ఏంటండి? కాబట్టి ఏమైనా వ్యవస్థలో, దర్యాప్తు సంస్థలో, ప్రభుత్వాలు కూడా కొన్ని విషయాల మీద చాలా కఠినంగా వ్యవహరించాలి. ఎవరిదన్నా రికమెండేషన్ వచ్చినా కళ్ళు చెవులు మూసేసుకోవాలి, వినకూడదు. ఎందుకంటే అల్టిమేట్గా ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఈ పార్టీని ఇబ్బంది పెట్టాడు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు రకరకాల పైరవీలు చేసి వాళ్ళ చేత వీళ్ళ చేత రికమెండేషన్ చేయించుకుని, మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చేత కూడా రికమెండేషన్ చేయించుకుని కరుణాకర్ రెడ్డి లాంటోడు బయటపడతా ఈ ప్రభుత్వం చెడ్డ పేరు తెస్తున్నారు. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీ ప్రభుత్వానికి, మీ పార్టీలకి, మీ నాయకులకి మచ్చ తెచ్చి వ్యవహారంలో ఎవరు రికమెండేషన్ చేసినా పోరా అవతలకే అని చెప్పాలి, అది ఎంత గొప్పోడైనా సరే.
Thank you.